వికలాంగురాలకు అన్యాయం చేసిన బిషప్ కాపీ వెంటనే, బిషప్ గారు ఆర్డర్ కాపీ వెంటనే చేసిన బిషప్ గారు వికలాంగురాలకు అన్యాయం చేసిన బిషప్ వెంకటసుబ్బమ్మకి ఆర్డర్ కాపీ వెంటనే, వెంకటసుబ్బమ్మ గారికి ఆర్డర్ కాపీ వెంటనే. డౌన్ డౌన్ బిషప్ గారు, డౌన్ డౌన్ బిషప్ బిషప్ గారు వికలాంగురాలకు అన్యాయం చేసిన బిషప్ గారు ఇవ్వాలి వెంటనే, బిషప్ గారు వెంటనే డౌన్ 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 వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత వెంటనే బిషప్ గారు ఆర్డర్ కాపీ వెంటనే, బిషప్ గారు వెంకటసుబ్బమ్మ ఆర్డర్ కాపీ వెంటనే, బిషప్ గారు ఆర్డర్ కాపీ వెంటనే ఇవ్వాలి.
చేసినాడు ఏమో చంపేసినాడు దానికి.
బయటికి రావాలనండి యాజమాన్యం వెంటనే, వెంకటసుబ్బమ్మకి వెంటనే.
మీ గురించి మేము లోపల మీద మాట్లాడించింది చెప్పు. మీ సమస్య గురించి కదా మేము పోయింది. మా మా గురించి
ఆమెను జాయినింగ్ చేసుకుంటే ఎందుకుంటాం సార్ ఈడ? ఆమెను జాయిన్ చేసుకుంటే సార్, ఆమెను జాయిన్ చేసుకుంటే ఎందుకుంటాం మీకు?
వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రోజున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు వెంకటసుబ్బమ్మ అనే మహిళా వికలాంగురాలు ఆమెకు అన్యాయం జరిగింది కాబట్టి ఆమెకు ఆర్జేడీఓ నుంచి లెటర్ వచ్చినా కూడా ఇక్కడ బిషప్ గారు ఆమెకు మెరిట్లో లిస్టులో నెంబర్ వన్గా ఉంది. మెరిట్లో లిస్టులో నెంబర్ వన్ ఉన్నా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఆర్డర్ కాపీ వచ్చినా కూడా బిషప్ గారు ఇరవై తొమ్మిది మందిలో ఇరవై ఎనిమిది మందికి ఆర్డర్ కాపీ ఇచ్చినారు. కానీ వెంకటసుబ్బమ్మ అనే ఒక వికలాంగురాలకు ఇంతవరకు ఆర్డర్ కాపీ ఇవ్వలేదు కాబట్టి మేము దాన్ని ఖండిస్తున్నాం. దానికి వెంటనే, ఎందుకంటే వికలాంగులము అందరం కలిసి కూడా ఆమెకు వికలాంగుల హక్కుల పోరాట సంపూర్ణ మద్దతు తెలిపినాం కూడా, ఆమెకు న్యాయం చేసే వరకు పోరాటదానికి మేము సిద్ధంగా ఉన్నాం కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే వెంకటసుబ్బమ్మకు ఆర్డర్ కాపీ ఈరోజు ఈకోకును ఉంటే రేపు ఇదే బిషప్ ఆఫీస్ దగ్గర రాకోరస్త చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఏడేడు పోస్టులు భర్తీ సార్. దానికి ఆర్డర్ కాపీలు వచ్చినాయి సార్. ఎగ్జామ్ అంతా సెలక్షన్ కమిటీ అంతా అయిపోయి అధికారుల నుంచి కూడా నాకు వచ్చింది సార్, ఆర్డర్ కాపీ వచ్చింది సార్. నన్ను పిలిచి రమ్మని చెప్పి ఇస్తామని చెప్పి కొద్దిసేపటికి లేదమ్మా బిషప్ గారు ఆపమన్నారు, నేను వచ్చేంత వరకు అని చెప్పినారు అని చెప్పింది సార్. అందుకని నేను నిన్నటి నుంచి నిరసన చేస్తానే ఉన్నా సార్. ఇక్కడే బిషప్ గారు ముందే ఉన్నా సార్ నిన్నటి నుంచి నేను. అన్నం నీళ్ళు తినకుండా మా వేరే పల్లె నుంచి అయినా కూడా నేను ఈడే కూర్చొని నా నిరసనని వ్యక్తం చేస్తా ఉన్నా సార్. కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, తర్వాత జేసీ మేడం దగ్గరికి అక్కడికి ఇక్కడికి అంత పోయి అధికారులతోటి వస్తా ఉన్నాం సార్. నేను ఇదంతా మాట్లాడిన తర్వాత నన్ను మా మీకు సాయంకాలం లోపల ఆర్డర్ కాపీ ఇస్తాము అని చెప్పినారు సార్. మేము ఇదంతా పోరాటం చేసింది మా ఆర్డర్ కాపీ కాపీ కోసమే సార్. వికలాంగుల సంఘం అంతా అన్ని సంఘాలు, దళిత సంఘాలు, వికలాంగుల సంఘాలు, అన్ని సంఘాలు ఈ నా పోరాటం కోసం, నాకు న్యాయం జరగాలనే దానికోసము ఎంఆర్పిఎస్ వీళ్ళందరూ వచ్చి నా పోరాటం కోసము ఇంత కష్టపడినాం సార్. మేమందరము నాకు న్యాయం జరగాలని లోకేష్ సార్ని, జేసీ మేడం గారికి అందరికీ నా విన్నపాన్ని విన్నవించుకుంటున్నాను సార్.